అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. మీకు కనపడుతుంది కదా, ఏమిటనుకుంటున్నారు అవి? వాక్కాయలు సీజనల్గా దొరికేవి. దాంతో మనం చాలా రకాలు చేసుకోవచ్చు. వాక్కాయ పప్పు వేసుకోవచ్చు, వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకోవచ్చు. నేను ఈరోజు మీకు చూపించిపోయేది వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామా? దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామా? వాక్కాయలు, ఒక కొబ్బరి చిప్ప, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినపప్పు, మెంతులు, ఆవాలు, ఇంగువ, పసుపు, ఉప్పు. ఉప్పు తగినంత వేసుకుంటాం కదా, మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా ఉప్పు మాత్రమే తీసుకుంటాం. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? వాక్కాయని శుభ్రంగా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అందులో ఉండే చిన్న మెత్తని గింజలు అంటూ ఉంటాయి, అవి తీసేయాలి. ఎందుకంటే కొంచెం ఒగరిస్తుంది అనమాట అది. తర్వాత అలాగే కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకుని పోపు వేయించుకుందాం. నూనె కొంచెం కాగిన తర్వాత పోపు వేయించుకుందాం. బాగా వేయించుకుందాం. ఇందులో ఉండే ఔషధ గుణాలు మనకు తెలుసు, అది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు వాక్కాయ గురించి మనం తెలుసుకుందాం. వాక్కాయలో ఉండే పోషక పదార్థాలు, తర్వాత దానికి ఉండే ఔషధ గుణాలు మాట్లాడుకుందాం. ఇది ఒగరుగా పుల్లగా ఉంటుందండి. వానాకాలంలో కొన్ని రోజులు మాత్రం మనకు దొరుకుతుంది. దీనికి మధుమేహాన్ని నివారించే గుణం ఉంది, కిడ్నీస్లో రాళ్లను కరిగిస్తుంది, స్కిన్ డిజీజెస్ కూడా క్యూర్ చేస్తుంది అనమాట. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం దీన్ని ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పచ్చు. సో సీజనల్గా దొరికే దీన్ని అందరం ఉపయోగించుకుంటే మంచి ఔషధ గుణాన్ని మనం పొందవచ్చు అనమాట. పోపుని మనం జార్లో వేసుకుందాం. పోపుని, పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని, పసుపు, ఉప్పు వేసి ఒక్కసారి తిప్పుదాం. ఎందుకంటే అవి తడిగా ఉంటాయి కాబట్టి తడి తగిలితే పోపు నలగదు, అందుకని అవి ఆఖరిలో వేద్దాం. పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ లాగే వేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువగా నలిగితే పచ్చళ్ళలో కనిపించదు కాబట్టి కొంచెం కనిపిస్తూ ఉంటుంది అనమాట పచ్చిమిరపకాయ ఒక తిప్పు తిప్పేసరికి.
పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ లాగే వేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువగా నలిగితే పచ్చడిలో కనిపించదు కాబట్టి కొంచెం కనిపిస్తూ ఉంటుంది అనమాట పచ్చిమిరపకాయ ఒక తిప్పు తిప్పేసరికి. ఇలా పచ్చిమిర్చి నలిగి నలిగినట్టుగా ఉంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలు వాకాయ వేసి మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం. క్వాంటిటీస్ అన్నీ కూడా తగినంతగా తీసుకుంటే పచ్చడి మంచి టేస్ట్గా వస్తుందండి. మీరు తీసుకునే కొబ్బరికి తగినట్టుగా వాకాయ వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పడదాం. ఇప్పుడు గ్రైండ్ చేసిన పచ్చడిని ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారు కదా, మరి మీరు కూడా ఈ చట్నీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతవరకు please like, share and subscribe to my channel. Thank you. Bye bye.